హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మూడు ప్లెయిన్ బ్లౌజులు ఒకేసారి ఏ విధంగా కట్ చేస్తున్నానో అన్నది చూపిస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ప్లెయిన్ బ్లౌజులు ఇచ్చారు కదా, వాటిలో రెండు అయితే చీరల మీద బ్లౌజులు నేను ఆల్రెడీ కస్టమర్కి చెప్పాను. అదేంటంటే ఇక్కడ మనకి ప్లెయిన్ బ్లౌజులకి కనుక లైనింగ్ వేయకపోతే అవి ఎన్ని రోజులు మన్నవని చెప్పాను. అయినా సరే కస్టమర్ ఏమన్నారంటే నేను ఒకటి రెండు సార్లు వేసుకొని వదిలేస్తానమ్మా, పెద్దగా వేసుకోను, ప్లెయిన్గానే కుట్టే అనేసి అన్నారు. అందుకోసమని ఇక్కడ ప్లెయిన్గా కట్ చేసేస్తున్నాను. బట్ మీకు కనుక ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే, బ్లౌజ్ బాగుండాలి అనుకుంటే కాటన్ చీర అయినా సరే లైనింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇక్కడ మూడు క మూడు బ్లౌజులు ఒకే కస్టమర్ కాబట్టి నేను మూడు ఒకదాని మీద ఒకటి పెట్టేస్తున్నాను. ఇలా అన్నీ కూడా సెట్ చేసుకున్న తర్వాత కటింగ్ అన్నది స్టార్ట్ చేస్తాను. ఇంకా పైన కాటన్ బ్లౌజ్ వచ్చేసి బాగా నలిగిపోయిందనమాట. ఇంకా చూడండి, ఇక్కడ మూడు బ్లౌజులు కట్ చేసుకున్నాను కదా. కట్ చేసిన తర్వాత మూడు కూడా కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అన్నది మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకోవాలి. అండ్ ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ప్రతి ఒక్కటి కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుగానే ఉండాలి. అండ్ కింద వైపునైతే ఇక్కడ హెమ్మింగ్ కోసం అయితే స్కేల్ విడ్త్ ఎంత అయితే ఉందో అంత కూడా తీసుకున్నాను. అలాగే హ్యాండ్ హైట్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ ఉందన్నమాట. టెన్ ఇంచెస్ పోగా పైన మనకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే ఉండాలి కదా. మొత్తం మీద పదిన్నర ఇంచీలకి అయితే మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇది మనకి ఏ సైజ్ బ్లౌజ్ అన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏ సైజ్ బ్లౌజ్ ఎలా తెలుసుకోవాలంటే చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ నుండే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీస్తాం కాబట్టి అంత కరెక్ట్గా అయితే సెట్ కాదు. అదే మనం బ్యాక్ పార్ట్ నుండి కనుక హ్యాండ్ లూజ్ అన్నది చెక్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇది మనకి మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. నాకు ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచీలు అయితే వచ్చింది. ఎనిమిదిన్నర వచ్చిందంటే మనకి ఆటోమేటిక్గా ఇది థర్టీ సిక్స్ నుండి థర్టీ నైన్ లోపల ఉన్న బ్లౌజ్ అనమాట. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అంటాము. ఇక్కడ మనకి ఏంటంటే మెయిన్గా ఆర్మ్ లూజ్ ఎనిమిది నుండి తొమ్మిది లోపల ఉందనుకోండి, అది ఫోర్ టైమ్స్ యాడ్ చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఆర్మ్ లూజ్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది, అంటే ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది. ఈ ఎనిమిదిన్నర ఇంచీలకి వన్ ఇంచ్ అన్నది యాడ్ చేయాలి, అప్పుడు తొమ్మిదిన్నర ఇంచీలు అవుతుంది. ఈ తొమ్మిదిన్నర ఇంచీల్ని మనం ఫోర్ టైమ్స్ కనుక యాడ్ చేసామంటే మనకి పర్ఫెక్ట్గా చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది. ఇలా కనుక బ్లౌజ్ కటింగ్ చేశారంటే చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది. ఇంకా నేనైతే పర్సనల్గా ఈ బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా కస్టమర్స్ అన్నవాళ్ళు పెరిగారు. అట్ the same time ఫీడ్బ్యాక్ కూడా బాగా వస్తుందన్నమాట. నేను అప్పటి నుండి ఇంకా ఇదే కటింగ్ అన్నది కంటిన్యూ చేస్తూ వచ్చాను. చాలా బాగుంటుంది, ఎలాంటి వాళ్ళకైనా సెట్ అవుతుంది. ఈ మెథడ్లో నేను two types of blouse cuttings అన్నవి చేస్తాను. ఒకటి వచ్చేసి నార్మల్ నెక్ వాళ్ళకి, అదేవిధంగా డీప్ నెక్ వచ్చేటప్పుడు ఏ విధంగా కట్ చేయాలో అన్నది ఈ రెండు బ్లౌజ్ కటింగ్లు కూడా చేస్తూ ఉంటాను. మనకి మెయిన్గా త్రీ టైప్స్ ఆఫ్ నెక్స్ ఉంటాయి. ఎక్కువగా వచ్చేవి టూ టైప్సే. ఆ మూడో టైప్ అయితే మన దగ్గర ఎవరు కుట్టించుకోరు, ఎవరు రారు కూడా. వచ్చినా సరే చాలా సింపులే. అండ్ ఏంటంటే ఇక్కడ నేను హ్యాండ్స్ అన్నవి కట్ చేశాను. హ్యాండ్స్ మీద చాలా వీడియోసే పెట్టాను, అందుకోసమని ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ చెప్పట్లేదు. బట్ నేను ఫస్ట్ టైం కుట్టిన ఒక బ్లౌజ్, అది కూడా బయట కస్టమర్ది, ఏ విధంగా వచ్చిందో, ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో ఏంటో ఇవన్నీ కూడా చెప్పబోతున్నాను. అప్పటికి నాకు బ్లౌజ్ కటింగ్ అంటే ఏంటో తెలీదు, బ్లౌజ్ ఎలా కట్ చేయాలో తెలియదు అనమాట. ఆ స్టేజ్లో బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేశాను. ఇన్ని tips ట్రిక్స్ అప్పుడు లేనే లేవు. అండ్ ఫోన్లో చూసే అంత ఇది కూడా లేదు. టీవీల్లో కూడా ఇలాంటి బ్లౌజ్ కటింగ్లు అవి వచ్చేవి కాదు. అప్పుడు నార్మల్గా కేబుల్ టీవీ కదా, ఇప్పుడైతే నెట్ టీవీలు ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ అప్పట్లో అన్ని అవైలబుల్స్ అయితే ఉండేవి కాదు. ఇంకా నేనైతే టెన్త్ క్లాస్ అవ్వగానే టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను అనమాట. మా ఇంటి దగ్గరలో టైలరింగ్, బ్యూటీషియన్ ఇలా కొన్ని కోర్సెస్ నేర్పిస్తే నాకు ఎందుకో టైలరింగ్ నేర్చుకోవాలి అనిపించింది. అండ్ టైలరింగ్ నేర్చుకోవడానికి కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్ళాను కానీ పెద్దగా ఏమీ నేర్చుకుంది లేదు. అంటే హాలిడేస్లో వెళ్ళానని చెప్పాను కదా, ఒక టెన్ ట్వంటీ డేస్ అవ్వగానే ఇంకా కాలేజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. అంటే కోర్సు మా కాలేజ్ దగ్గర స్టార్ట్ అయ్యే దగ్గరలో ఈ కోర్స్ కూడా స్టార్ట్ అయ్యిందనమాట. సో ఇది పూర్తిగా నేర్చుకోలేదు, మధ్యలోనే మానేశాను. ఇలా మధ్యలో మానేయడం వల్ల అంతగా ఏమీ రాలేదన్నమాట. అక్కడికి వెళ్ళిన కొన్ని రోజులు డ్రెస్సులు కొట్ట అంటే డ్రెస్సులు కాదులేండి, చిన్న చిన్న మిడ్డీలు, ఫ్రాకులు, పెట్టికోటు, ఊక్స్లు వేయడం, కాజాలు వేయడం అండ్ అలానే హెమ్మింగ్ చేయడం. మనకు ఒక నాలుగైదు రకాల కుట్లు ఉంటాయి. ఈ కుట్లన్నీ కూడా నేర్పించారు. అప్పటికి ఆ ట్వంటీ డేస్ కాస్త అయిపోయాయి. అండ్ మనకి నార్మల్గా ప్యాంటు కటింగు, స్టిచ్చింగు అయితే నేర్పించారు. మిషన్ మిషను తొక్కడం వచ్చింది మామూలుగా. ఇవన్నీ కూడా వచ్చాయి. అంటే జీరో నాలెడ్జ్తో అక్కడ జాయిన్ అయ్యాను. కొంతవరకు అయితే నేర్చుకున్నాను, మొత్తం అంతా వచ్చిందని చెప్పను. ఆ తర్వాత తర్వాత ఇంకా ఇంటర్మీడియట్ జాయిన్ అయిపోయాను. జాయిన్ అయిన తర్వాత మా ఇంట్లో చీరలకి ఫాల్ వేయడం, లంగాలకి కుట్లు వేయడం, ఇలా ఎప్పుడైనా ఖాళీ ఉన్న టైంలో చేస్తూ ఉండేదాన్ని. ఇలా చేసినప్పుడు ఒక మా అమ్మ ఏమో ఒక ఆంటీకి మా పాప బట్టలు కుడుతుంది అంటే ఒక ప్లెయిన్ బ్లౌజ్ తెచ్చిచ్చారనమాట. ప్లెయిన్ బ్లౌజ్ తెచ్చిస్తే అది ఎలాగో నాకు అంత రాదనమాట. మా అమ్మ కుట్టేదాన్ని, మా అమ్మకైతే సెట్ అయ్యేవి. మరి మా అమ్మకు సెట్ అయ్యేవి కానీ ఇంకా ఏమీ సెట్ అయ్యేవి కాదు. అంటే ఎవరైనా కట్ చేసి ఇస్తే కుట్టగలను కానీ బట్ నాకు నేనుగా కట్ చేసి కుడితే ఏదో ఒక మిస్టేక్ అనేది వచ్చేది. అది కూడా అంత పర్ఫెక్ట్ అయితే కాదు. బట్ ఆ ఆంటీ అయితే ఒక బ్లౌజ్ అనేది తెచ్చి ఇచ్చారు. ఏదో రకంగా మొత్తం అంతా కూడా బాగా వచ్చింది. బ్యాక్ నెక్, హ్యాండ్స్ ఇవన్నీ కూడా బాగానే వచ్చాయి. బట్ ఫ్రంట్ మా ఫ్రంట్ పార్ట్ మాత్రం మొత్తం చెడిపోయింది. ఫ్రంట్ నెక్ డౌన్ అయిపోవడం అండ్ షేప్స్ కూడా అంత పర్ఫెక్ట్గా ఏమీ రాలేదు. బట్ అయినా సరే ఆంటీ ఏమనుకున్నా డబ్బులు అయితే తెచ్చిచ్చారు. నేనైతే తీసుకోలేదు, వద్దులేండి అన్నాను. కానీ మళ్ళీ ఆంటీ అయితే ఇచ్చేశారు. ఒక ఫార్టీ థర్టీ రూపీస్ ఎంతో అప్పుడు ఇచ్చారనమాట. మనం అంత టైలర్స్ మేం కాదు కదా, సో ఏమనుకున్నా మనకేదో కొంచెం సాటిస్ఫై చేయడం కోసం అలా చేసి ఉంటారు మేబీ.
సో బాగా కుట్టానో లేదో అన్నది పక్కన పెడితే ఆ స్టేజ్లో కూడా చాలా కాన్ఫిడెంట్గా కుట్టాను. ఆ ఆంటీ వేసుకొని వచ్చి చూపిస్తే కానీ తెలియలేదు నెక్ డౌన్ అయిపోయింది అనేసి. మా అమ్మవైతే రెగ్యులర్గా కుడుతూ ఉండేదాన్ని. ఇంకా చీర ఫాళ్ళు ఏవైనా చిన్న చిన్న కుట్లు అవి వేస్తూ ఉండేదాన్ని. మా ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు చీరకి ఫాళ్ళు వేయమని ఇచ్చేవారు. ఎందుకంటే మనం కొత్తగా కుడుతున్నాం కాబట్టి వాళ్ళకి డబ్బులు తగ్గుతాయని వాళ్ళు ప్రయత్నించే వాళ్ళు అనమాట. ఇలా మనం నేర్చుకునే కొత్తలో తక్కువ కనుక కుట్టామంటే ఎక్కువ మంది ఇస్తూ ఉంటారు. బ్లౌజ్ పాడైనా కొంతమంది పర్వాలేదు అని అడ్జస్ట్ అయిపోతారు. మరి కొంతమంది అయితే మాత్రం డెఫినెట్గా ఏదో ఒకటి అనుకున్నా ఉండరు, అలాగే డబ్బులు కూడా ఎగనామా చేయడానికి చూస్తూ ఉంటారనమాట. మోస్ట్ ఆఫ్ the time మనం ఎప్పుడైతే టైలరింగ్ నేర్చుకుందామని ట్రై చేస్తున్నామో మన క్లాత్స్ బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిన తర్వాత బయట వాళ్ళవి తీసుకోవడం చాలా మంచిది. ఇలా ఒకరి తర్వాత ఒకరివి ట్రై చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుందన్నమాట.
మెయిన్ మనం ఇంట్రెస్ట్తో చేస్తే ఒకటి రెండు సార్లు మిస్టేక్ చేసినా సరే ఆ మిస్టేక్స్ని కనుగొని నెక్స్ట్ టైం మిస్టేక్ చేయకుండా పర్ఫెక్ట్గా కుట్టేయగలుగుతాము.
ఈ పనైనే కాదు ఏ పనైనా సరే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. మెయిన్గా ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా ఎలాంటి పనైనా సరే చేయగలుగుతాం. ఇంట్రెస్ట్ లేనిది ఏ పనైనా సరే చేయలేమన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఎంత కష్టమైన పనైనా ఈజీగా సులభంగా అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ లేకుండా చేస్తే ఎంత సులభమైన పనైనా సరే భారంగానే అనిపిస్తుంది.
ఇంతకీ మీరు ఏమనుకుంటున్నారో, మీకు ఏమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇక్కడ నేనైతే మూడు బ్లౌజ్ పీసుల్ని ఒకేసారి కట్ చేస్తున్నాను. మన ఛానల్లో చాలానే టైం సేవింగ్ బ్లౌజ్ కటింగ్స్ అన్నవి ఉన్నాయి. ఇది కూడా సేమ్ అలాంటిదే. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి వాటిని చెక్ చేసేయండి. ఈ బ్లౌజ్ కటింగ్లు చాలా ఈజీగా ఉంటాయి. అట్ the same time మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేయడం వల్ల మనకి చాలా టైం సేవ్ అన్నది అవుతుంది. ఇంకా రీసెంట్గా నేనైతే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలోఅప్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.